ఉంటే మళ్ళా అది చూపిస్తారు పోయి నీళ్ళల్లా.
నువ్వు నీళ్ళు పెట్టి వంగమ్మా నువ్వు.
పుణ్యం కట్టుకోరు నాయనా.
చెప్పు.
ఈ లింగాల ఎస్సీ కాలనీ ఒక ఎమ్మెల్యే సార్ కానీ, ఒక విఆర్ఓ సార్ కానీ, ఆర్ఐ సార్ కానీ, ఎంఆర్ఓ సార్ కానీ, ఒక ఎండిఓ సార్ కానీ ఎన్నోసార్లు చెప్పినాము అధికారులకు, ఎవరు పట్టించుకోలే. ఇది ఇంతవరకు కూడా చెప్పి చాలా సార్లు కూడా చెప్పినాము, ఊరికే చూసుకొని పోయినారు. కానీ ఎవరు ఏం చేయలేదు దీన్ని. ఒక బురదల నీళ్ళుల పాములు, ఈ కరోనా టైంలో కూడా కరోనా వచ్చి చాలా ఇదైపోతున్నాము, మలేరియా, టైఫాయిడ్ జ్వరము. ఒక అధికారి కూడా దీన్ని పట్టించుకోకుంటున్నాడు. అంత అనారత పడుతున్నాము, ఆడోళ్ళు, మొగోళ్ళు, పిల్లలు, తల్లులు అందరూ. దీనివల్ల ఒక అధికారి కూడా దీన్ని చూసి చూడనట్టుగా పోయినారు కూడా. ఇదివరకు చెప్పి తోలుకొని వచ్చాం, ఒక రచ్చబండ కార్యక్రమంలో తోలుకొని వచ్చినాము, ఒక ఏమిట్లయినా తోలుకొని వచ్చినాము.
చెప్పండి.
మేము ఈ నీళ్ళల్లో బురదలుల్లా తిరగలేక పాములు తేళ్ళు మా ఇండ్లు లెక్కొస్తున్నాయి నాయన. మాకు ఎవరు ప్రెసిడెంట్ పట్టించుకోవడంలే, మా వాళ్ళు పట్టించుకోవడంలే, ఎవరు పట్టించుకోవడంలే, ఎమ్మెల్యే పట్టించుకోవడంలే, ఎంపీ పట్టించుకోవడంలే, ఎవరు పట్టించుకోవడంలే. మేము పొద్దులేసిన అంటే దీనిలో ఉత్సల పిల్ల తిరుగులాడుతున్నాము. మాకు ఎవరు పట్టించుకోవడంలే. పాములు తేళ్ళు వస్తున్నాయి.
మాట్లాడు.
హలో సార్, ఈ దారిలో మాకు నడచనీక చాలా రోజుల నుండి మేము తండ్రి బాధపడుతున్నాం సార్. ఈ ఈ రూటుకైతే ఎంతో బాగలేదు సారు. నీళ్లు బాగి ఇండ్లు లేకి మాకెంతో ఇబ్బందిగా ఉంది. నీ దయవల్ల మాకు ఈ రోడ్డు వేపియాలని.